హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి కలెక్షన్తో అయితే వచ్చేసామండి. ఫ్యాన్సీ పట్టు శారీస్ కలెక్షన్లోనే మిస్టేక్ గ్రేడ్. మీకు వీవింగ్ మిస్టేక్ ఉంటుంది, డ్యామేజ్ రాదు. డ్యామేజ్ వస్తే నేను శారీ తీసుకుంటాను. ఎందుకు చెప్తున్నానంటే hundreds of sarees quantity multiple pieces ఉంటాయి. నేను వీడియోలో ఒక డిజైన్ ఒకటైతే ఓపెన్ చేసి షేర్ చేస్తాను, కానీ అదే డిజైన్ నా దగ్గర ఫైవ్ టు టెన్ వరకు క్వాంటిటీ ఉంటుంది. అన్నీ కూడా చెక్ చేసి మీకు పంపించడానికి సాధ్యపడదు కాబట్టి మీకు ధైర్యం కోసం చెప్తున్నాను. మిస్టేక్ వీవింగ్ మిస్టేక్ కాకుండా డ్యామేజ్ అంటే మీన్ హోల్ అండి. వీవింగ్ మిస్టేక్లో వచ్చినంత మాత్రాన అది డ్యామేజ్ కింద నేను క్యాలిక్యులేట్ చేయను. హోల్ వస్తే మాత్రమే డ్యామేజ్. మీరు వీడియో ఫుటేజ్ కంపల్సరీ తీయవలసి ఉంటుంది. పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో ఫుటేజ్ తీయండి, అప్పుడు మాత్రమే యాక్సెప్ట్ చేస్తాం damage. All over India shipping ఉంది, సిఓడి ఆప్షన్ ఉంటుంది. ఈ కలెక్షన్ అంతా కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాం. వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేస్తాం. ఇవన్నీ కూడా రీసెలర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. మీకు నచ్చినటువంటి సారీస్ పది సారీస్ తీసుకుంటే నాలుగు వేల రూపాయలు ఒకటి, హోల్సేల్ ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు. టెన్ సారీస్ కనుక తీసుకున్నట్టయితే నాలుగు వేల రూపాయలు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టుగా మనం చేస్తే ఆఫర్ వీడియోలు అనేవి కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్క సారీకి నేను ప్రొడక్ట్ కోడ్ అనేది ఇస్తున్నాను. ముందుగా స్పీడీ వన్ అండి, ఇదిగోండి పీడీ వన్. ఇదే విధంగా ఇదే నెంబర్తో మనం వెబ్సైట్లో అప్లోడ్ చేసాము. పింక్ కలర్ కాంబినేషను. ఇవన్నీ మిస్టేక్ అని చెప్పాను కదా. మ్యాక్సిమం శారీస్ అయితే నేను ఓపెన్ చేసి మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే గ్రేడేషన్ ఎలా ఉంటుంది అని మీకు ఐడియా రావాలి. ఓకే, ఈయన మిస్టేక్ అన్నాడు, ఈ స్థాయిలో మిస్టేక్ ఉంటుందా? ఇదిగోండి పళ్ళులో మనకి వీవింగ్ మిస్టేక్ వచ్చింది, అది కూడా చూడండి. ఇదిగోండి, ఇది ఈ విధంగా మనకి వచ్చేస్తుంది అనమాట. ఇక శారీలో ఇంకా ఎక్కడైనా ఉందా అని చూద్దాం. చాలా అంటే చాలా బాగుంటాయండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. నాలుగు వందల యాభై రూపాయలు టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి నాలుగు వేల రూపాయలు. ఎక్కడా లేదు మేడం. హెవీ బ్రొకెట్ ఇచ్చాడు, హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసాడు, టూ సైడ్స్ చక్కగా హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసాడు. హెవీ బ్రొకెట్, క్వాలిటీ కూడా చాలా ఫైన్ క్వాలిటీ అండి. ఇదిగోండి, ఇది కూడా మనకి హెవీ క్వాలిటీ వచ్చింది. C R one product code. Ten sarees తీసుకున్న వాళ్ళకైతే నాలుగు వేల రూపాయలు.
P D one.
P D one P D one అండి, సిఆర్ కాదు, P D one. Next P D two, ఇదిగోండి పీడి టూ అనమాట.
ప్రతి నాలుగు శారీస్కి ఒకటి ఓపెన్ చేస్తాను మేడం, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. ఇందులో నేను థర్టీ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను మేడం. మీకు థర్టీ డిజైన్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. థర్టీ గాను కనీసం ఒక టెన్ ట్వెల్వ్ అయితే ఓపెన్ చేస్తాను. గ్రేడేషన్ ఐడియా రావటం కోసమే కదా, అందువల్ల అయితే ఖచ్చితంగా ఓపెన్ చేస్తాను. Next P D three green colour, కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్. మీకు ఫోటోషూట్లో వివరంగా ఉంటుందిలేండి. P D three. Next P D four, P D four. Next P D five. మనకి సూపర్ డూపర్ రెస్పాన్స్ వచ్చినటువంటి ఐటమ్ అండి ఇది. చాలా ఫాస్ట్గా బుకింగ్స్ అయిపోతాయి. ఇవన్నీ కూడా twelve hundred range sarees madam. మీకు థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ తక్కువ అయితే ఉండదు. క్వాలిటీ అంత ఫైన్ క్వాలిటీ ఇది. పీడీ సిక్స్ అండి. ఇది ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఈ ప్యాటర్న్ మనకి రెగ్యులర్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది కదా. వే వ్యూ అనేది ఎలా ఉంటుందో మీకు కూడా ఐడియా వస్తుంది. ఇప్పటి వరకు మనం బ్రొకెట్ ఓపెన్ చేసాం ఫస్ట్ది. ఇదైతే మనకు వేవ్స్ ప్యాటర్న్ వచ్చింది. సిల్వర్ జరీ కాంబినేషన్తో కూడా మనకి తీసుకోవడం, gold silver two colour combination జరీతో అయితే తీసుకున్నాడు. ఇది పళ్ళు కలర్ కాంబినేషన్ ప్యారెట్ గ్రీన్ తీసుకున్నాడు. అలాగే ఇదంతా కాపర్ సల్ఫేట్ బ్లూ. ఎక్కడ ఉందా అనేది ఇంకా మనం వెతికేద్దాం, అది మిస్ప్రింటా వీవింగ్ మిస్టేకా అనేది చూడండి. దీంట్లో ఏది రాలేదండి. బ్లౌజ్ ఇదిగోండి, ఈ విధంగా మనకి హ్యాండ్స్కి బిగ్ బార్డర్ అయితే ఇచ్చేసాడు. మనకి పీడి సిక్స్ ప్రొడక్ట్ కోడ్, ఎటువంటి మిస్టేక్ కూడా రాలేదు. చాలా బాగుంది, సూపర్గా ఉందండి శారీ కలర్ కాంబినేషన్ గోల్డ్. ఇక్కడ చూడండి, మీకు గోల్డ్ జరీ సిల్వర్ జరీ తీసుకున్నాడు. ఇక next P D seven, P D seven, P D eight చాలా బాగుంది. అన్నీ కూడా దేనికి అదే అన్నట్టుగా ఉంటాయి. Next P D nine, P D ten. నేను ఒకసారి ఇది ఓపెన్ చేస్తాను మళ్ళీ. ఖచ్చితంగా ఈ ముప్పై శారీస్లో పన్నెండు అయితే ఓపెన్ చేస్తాను మేడం. మనకి గ్రేడేషను మీకు కూడా ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది అని అనే దానికోసం. చూడండి, మొత్తం కూడా మనకు ఒక ఫ్యాన్సీ ప్యాటర్న్గా తీసుకున్నాడు. ఇది పట్టు చీరలాగా కూడా లేదండి, ఎందుకంటే మీకు వీడియోలో ఫ్యాబ్రిక్ అనేది ఐడియా రాదు కదా చూసే వాళ్ళకి, అందుకే వివరంగా చెప్తున్నాను. ఇది ఒక పట్టు చీరలాగా కాకుండా మనకి ఫ్యాన్సీ చీరలాగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఫ్యాన్సీ శారీ లాగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక చిన్న ఇది వీవింగ్ మిస్టేక్ కాదు, డబుల్ టైము మనకి వీవింగ్ జరిగిందనమాట. ఇది ఇది పళ్ళు ప్యాటర్న్. ఇక శారీలో మనం ఏదైనా ఉందా లేదా అని చూసేద్దాం. మ్యాక్సిమం కూడా రావట్లేదండి, వచ్చినా కూడా ఇందాక నేను స్టార్టింగ్లో చూపించాను కదా, ఆ విధంగా ఏదో డబల్ టైం వీవింగ్ అవ్వటము, లేకపోతే ఎక్కడైనా డై అవ్వకపోవటమే కానీ డ్యామేజ్ అయితే లేదు, ఉండదు, రాదు. ఒకవేళ వస్తే మేము తీసుకుంటాం. చూడండి, ఇది బ్లౌజ్. మేడం ఇంకొకటి ఏంటంటే మీకు ఏదైనా సరే ఎస్ఎస్టీ సబ్స్టాండర్డ్ ఐటమ్ కొద్దిగా నలిగి వస్తాయి, అది ముందుగానే చెప్తున్నా. ఇక్కడ చూడండి, కొద్దిగా మనకు బోర్డర్ నలిగింది, కానీ ఏమన్నా ఉందా అండి? ఏమీ లేదు. ఎందుకంటే వాడు ఫ్రెష్ శారీస్ లాగా నీట్గా ఇవ్వడండి. కాస్ట్లీ శారీసు, మంచి ఫ్యాబ్రిక్, క్వాలిటీని చూసుకొని మనం కొనుక్కోవాలి. కొద్దిగా అవసరమైతే ఒకసారి ఐరన్ చేయించుకోవాలి. అన్ఫినిష్డ్గానే ఇస్తాడు. నేను వీడియోలో వివరంగా చెప్తున్నానండి. మీరు రీచ్ అయిన తర్వాత వీడియోలో కరెక్ట్గా మేము కనబడినంతగా కనబడలేదని మాత్రం అనుకోవద్దు. నా దగ్గర రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి వాళ్ళకి ఐడియా ఉంటుంది, కొత్త వాళ్ళకైతే చెప్తున్నాను. ఇప్పుడు ఈ క్వాలిటీ ఉంది, క్వాలిటీ బాగోపోతే నేనే చెప్తాను ఇది క్వాలిటీ బాగుండదండి అని. క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ, ఎందుకంటే పన్నెండు వందల రూపాయల శారీ ఇది కొద్దిగా అన్ఫినిష్డ్గా వస్తుంది. వాష్ ఒకసారి ఐరన్ చేయించారనుకోండి మీకు చాలా బాగుంటుంది. అది మాత్రం ఒకటి ఐడెంటిఫై చేయండి. ఇంకొకటి మీకు లాస్ట్ టైమే చెప్పాను, హండ్రెడ్లో వన్ ఆర్ టూ పర్సెంట్ మనకి శారీలో ఎక్కడా మిస్టేక్, డ్యామేజ్, మిస్ప్రింట్ ఏది లేదు, అంతా బాగుంది. ఏంటంటే ఒక్కోసారి బ్లౌజ్ ఇవ్వడు, ఒక్కొక్కసారి ఒక టెన్ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ శారీ తక్కువ ఇస్తాడు, అది కూడా చెప్తున్నాను. అయితే ఆ కంప్లైంట్ మాత్రం హండ్రెడ్కి వన్ పర్సెంట్ కూడా ఎక్కువేనండి, చాలా రేర్ కంప్లైంట్ అది. పీడీ లెవెన్ అండి, ఇదిగోండి పీడీ లెవెన్ చాలా బాగుంటుందండి. కాంట్రాస్ట్ పింక్ కలర్ బార్డర్ ఇచ్చాడు, ఇదిగోండి పింక్ కలర్ బార్డర్ ఇచ్చేసి సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా ఫోటోషూట్ చేసి ఉన్నాయి కాబట్టి మీరు వెబ్సైట్లో బార్డర్ నెంబరు చెక్ చేసుకుని కూడా కొనవచ్చు. P D twelve, P D twelve P D thirteen. నేను అన్నీ ఓపెన్ చేస్తానండి. ఫస్ట్ ఇలా చూపిస్తాను, చూపించిన తర్వాత నేను ఒకటి ఓపెన్ చేస్తాను. కలర్ కాంబినేషన్స్ని బట్టి కూడా ఇక్కడ మా వాళ్ళు సెట్ చేస్తారు. నాకు కూడా ఇక్కడ సెట్ చేసిన తర్వాత ఏ కలర్ ఓపెన్ చేద్దాము, అన్ని కలర్స్ చూపించినట్టుగా ఉండాలి వీడియోలో అనే ఉద్దేశంతోనే నేను మొత్తం చూపించిన తర్వాత ఓపెన్ చేస్తాను. రెడ్ కలర్ కాంబినేషన్కి green colour. P D fourteen, P D fifteen చూడండి, P D fifteen red colour border ఈ విధంగా వచ్చింది. పీడీ సిక్స్టీన్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇది టిష్యూ అనమాట. ఈ ప్రొడక్ట్ కూడా గుర్తుంచుకోండి, పీడీ సిక్స్టీన్ టిష్యూ. ఇందులో ఏం ఓపెన్ చేయమంటారు? పీడీ లెవెన్ ఓపెన్ చేద్దామండి. ఇదిగోండి పీడీ లెవెన్ స్టార్టింగ్ ఉంది కదా, చూడండి. మనకి పింక్ కలర్ బార్డర్ ఇచ్చాడు, సూపర్గా ఉంటుందండి శారీ మాత్రం. మేడం ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్రొడక్ట్ చాలా హెవీ క్వాలిటీ. ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలు పన్నెండు వందల రూపాయల శారీస్. అందుకే మనకి ఫాస్ట్ బుకింగ్స్ అయిపోతాయి. నేను వాట్సాప్లో ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయలేదు అని మాత్రం మీరు అనుకోవద్దు. వాట్సాప్లో ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయడం లేదు, వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్న్. ఇది blue colour, navy blue, pink colour. ఇదిగోండి ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ జెరీ అయితే వీవింగ్ అయింది, కానీ పైన ఉన్నటువంటి పింక్ కలర్ థ్రెడ్ వీవింగ్ అవల. ఇది మిస్టేక్ దీనికి. ఇంకా నాకు తెలిసి ఎక్కడా కూడా రాదు, ఎందుకంటే ఒక చోట ఇచ్చాడంటే మ్యాక్సిమం మల్టిపుల్ ప్లేసెస్లో ఇవ్వట్లే ఈ బ్రాండ్. నేను రెగ్యులర్గా తెప్పిస్తున్నాను, నాకు క్వాంటిటీగా కూడా రావండి. ట్రిప్కి ఏదో three hundred four hundred saris వచ్చేస్తాయి అంతే. ఈ మన వాళ్ళు ఏంటంటే వెబ్సైట్లో ఇంతకు మునుపు నేను ఇలాంటి శారీస్ చేసినప్పుడు ఓపెన్గా చెప్తున్నా మేడం, చాలా మందికి కూడా మేము సింగిల్ శారీకి ఆన్సర్ రిప్లై ఇవ్వలేదు. చాలామంది మీ వీడియో వాచ్ చేస్తున్నాము, మీరు సింగిల్ శారీ కొనాలని చూస్తున్నాము, అయిపోయినాయి అంటున్నారు అనని వాళ్ళు అన్నప్పుడు నాకు కూడా ఒక ఆలోచన వచ్చింది, అదే వెబ్సైట్ అయితే మనకి హ్యాపీగా సింగిల్ శారీ కొనుక్కుంటారు కదా అని. రీసెలర్స్ ఏంటంటే ఎటు వీడియో కాల్లో టెన్ ట్వంటీ థర్టీ వాళ్ళు కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు, షాప్కి వచ్చే వాళ్ళు తీసుకుంటారు. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళు మాత్రం మిస్ అవుతున్నారు. ఈ వెబ్సైట్ పెట్టిన తర్వాత సింగిల్ శారీ తీసుకునే వాళ్ళు డైలీ నాకు two hundred fifty three hundred parcels వస్తున్నాయండి. అంత మునుపు ఓన్లీ బల్క్గా టెన్ ట్వంటీ తీసుకునే వాళ్ళు మాత్రమే గ్యాదర్ అయ్యేవాళ్ళు. కొంతమంది అయితే అసలు మీ వీడియో నేను వాచ్ చేయనండి, ఎప్పుడు చూసినా అయిపోయినాయి అంటున్నారు అంటారు. కారణం ఏంటంటే వేరే రీజన్ ఏం లేదండి, నిజం అయిపోవటము నిజము, మేము లేటుగా ఆన్సర్ చేయటము నిజము. సింగిల్ అనగానే మాకు వర్క్ చాలా ప్రెషర్ ఉంటుందండి. ఒక చాటింగ్కి నైన్ టైమ్స్ నేను చాటింగ్ చేయాలి, ఉన్నది లేనిది, payment details, address address details, ఈ విధంగా వాటిలో ఇంకా కలర్స్ ఏమైనా ఉంటే వాళ్ళు పెట్టమంటారు, మేము పెడతాము.
వీళ్ళు ఆన్సర్ చేయటం ఒక ఐదు నిమిషాలు లేట్ అయిందా, అది వేరే వాళ్ళు తీసుకుంటే మేడం ఇంతాక పెట్టినదా మీకు అందులో రెండు అయిపోయినాయి లేకపోతే ఒకటి అయిపోయింది. ఈ చాటింగ్ టెన్ మినిట్స్ టైం తీసుకునేటప్పటికి చాలా వర్క్ లోడ్ ఉండేది. ఎంతమంది స్టాఫ్ ఉన్నా సరిపోయేవాళ్ళు కాదు. నాకు కనీసం పది మంది స్టాఫ్ ఓన్లీ ఆన్లైన్లోనే ఉంటారు. కూడా సింగిల్ శారీ అసలు ఎంతమంది హ్యాపీగా తీసుకుంటున్నారంటే సింగిల్, ఎందుకంటే అందరూ ఒకళ్ళైతే మీరు రీసెలర్ కోసమేనా అండి వీడియో చేసేది, ప్రతిసారి పది వీడియో పది శారీస్ ట్వంటీ శారీస్ తీసుకునే వాళ్ళ కోసమేనా, మాకులాగా రిటైల్ అమ్మరా అని అన్నారు. అందుకే హ్యాపీగా ఒక్కొక్క చీర తీసుకునే వాళ్ళు మనం ఇది చూడండి, ఇలాంటి ఆఫర్ ఐటము మనం నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తే ఎంతసేపు ఉంటుంది మీరు కూడా ఆలోచించండి, ఎంతసేపు ఉంటుందండి. ఒక సింథటిక్ శారీ కూడా మనకి రాదనమాట. ఇలాంటి పట్టు చీర పన్నెండు వందల రూపాయలు వాల్యుబుల్ శారీ నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం కాబట్టి సింగిల్ శారీ తీసుకునే వాళ్ళు చక చక తీసేసుకుంటారు వెబ్సైట్లోకి వెళ్ళి. ఇప్పుడు పీడీ ఫోర్టీన్ ఓపెన్ చేస్తానండి. పీడీ ఫోర్టీన్ ఈ టైప్ కూడా ఓపెన్ చేయలేం. కొంతమంది మీనా థ్రెడ్ లేకుండా ఓన్లీ మనకి సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ జెరీ కావాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది బెస్ట్ చాయిస్. ఇదిగోండి red colour combination, fancy green colour combination border ఇచ్చాడు. టూ సైడ్స్ కూడా మనకి ఇచ్చాడు. ఇదిగోండి ఇది మిస్ప్రింట్, ఇక్కడ ఇచ్చాడు మిస్ప్రింట్, ఈ విధంగా మిస్ప్రింట్ వచ్చింది. ఇంకా ఎక్కడైనా ఉందా అనేది కూడా చూద్దాం. శారీ మొత్తం కూడా హెవీ బ్రొకెట్ అయితే ఇచ్చేసాడు. నాలుగు వందల యాభై రూపాయలు, టెన్ శారీస్ నాలుగు వేలు. సింగిల్ శారీ తీసుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం బంపర్ ఆఫర్ అండి. ఇంత మునుపు మనం సరిగా రెస్పాండ్ అయ్యే వాళ్ళం కాదనుకున్న వాళ్ళందరూ కూడా వెబ్సైట్లోకి వెళ్ళి హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ బ్లౌజ్లో మనం కొద్దిగా అబ్జర్వేషన్ చేస్తేనే ఇక్కడ వీవింగ్ మిస్టేక్ వచ్చింది బ్లౌజ్లో. ఇంకా శారీ అంతా ఏం లేదు. నేను ఫస్ట్లో స్టార్టింగ్లో ఒక మిస్ప్రింట్ అని చూపించాను చూడండి, అది వాష్లో వెళ్ళిపోతుంది. సో అది మనం డిఫెక్ట్ కింద ఏం తీసుకోకలేదు. కానీ ఇది మాత్రం ఈ విధంగా వీవింగ్ మిస్టేక్ వచ్చింది ఇదనమాట. Next colour combination red colour, P D seventeen small border ఇచ్చాడు. Next P D eighteen, P D eighteen green colour ikat. ఇది కూడా అంతేనండి, ఫ్యాన్సీ శారీ లాగా ఉంటుంది, పట్టు చీర లాగా ఉండదు. మనకి ప్యూర్ చందేరి ఉంటుంది కదా, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ సేమ్ అదే feedback. Green colour. P D nineteen self colour బార్డర్తో ఇచ్చాడు, కాంట్రాస్ట్ ఇవ్వలేదు బార్డరు. ఇది కూడా అంత ఓపెన్ బార్డర్, అంటే బార్డర్ ఉండదు మనకి. శారీలో ఒక టెంపుల్ బార్డర్ ఇచ్చాడు అంతేనమాట. పీడీ ట్వంటీ మనకి ఓపెన్ బార్డర్ కూడా బాగా లైక్ చేస్తారండి, ఎందుకంటే కస్టమైజ్ చేయించుకోవడానికి కొంతమంది ఈ టైప్ కూడా క్రియేషన్ చేయించుకుంటారు. ఇప్పుడు నేను పీడీ ఎయిటీన్ ఓపెన్ చేస్తాను, గ్రీను. ఇది మనకి ప్యూర్ చందేరి లాగా ఉంటుంది, పట్టు శారీ లాగా ఉండదు, వెయిట్లెస్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా ఇది కూడా మీకు వీడియోలో తెలుస్తుందో లేదో కానీ ఫ్యాబ్రిక్ కూడా వెయిట్లెస్ వస్తుంది. నేను సింగిల్ పొర మీద చూపిస్తానండి. బార్డర్ చూసారా, ఇదిగోండి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చేసాడు మనకి, కడ్డీ బార్డర్ అలాగే జకాట్ బార్డర్ ఇక్కత్తు ప్యాటర్న్తో వచ్చేసింది.
చాలా బాగుంటుందండి. ఇది కూడా నాలుగు వందల యాభై రూపాయలు, మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఏంటంటే ఓపెన్ చేస్తున్నా ఓపెన్ చేస్తానన్నారు, ఇలా వ్యూ చూపిస్తున్నారంటారా? లేదండి, వ్యూ చూపించిన తర్వాత ఓపెన్ చేస్తాను. నేను అన్నాను కదా సింగిల్ పొర మీద ఓపెన్ చేసి చూపిస్తాను అని. ఇదిగోండి, ఈ విధంగా లైట్గా మనకి ఇక్కడ ఒక థ్రెడ్ లాగా సరిగా పడలేదు చూడండి. సూపర్ కలర్ కాంబినేషన్ ఎక్కడైనా ఉందా అని చూస్తున్నాను. అదేనండి స్టార్టింగ్లో చూపించినటువంటి వీవింగ్ మిస్టేక్. కాంట్రాస్ట్ ఈ విధంగా మనకి బ్లూ కలర్ కాంబినేషన్తో ఇక్కత్ ప్యాటర్న్ అయితే తీసుకున్నాడు. చూడండి ఫ్యాబ్రిక్ కూడా మనకి కొద్దిగా వెయిట్లెస్ స్మూత్గా వస్తుంది. ప్యూర్ చందేరి ఉంది కదా, ఆ విధంగా అయితే మనకి ఉంటుంది. ఇక బార్డర్ అయితే మనకి ఈ విధంగా కాంబినేషన్ ఇచ్చేస్తాడు. హెవీ క్వాలిటీ చాలా బాగుంది. నాలుగు వందల యాభై రూపాయలు. మీకు ఈ ప్యాటర్న్ చాలా మంది కూడా హాఫ్ శారీస్కి కస్టమైజ్ చేయించుకున్నారు. ఆన్లైన్లో కూడా మంచి ట్రెండింగ్లో వెళ్ళినటువంటి ప్యాటర్న్ అండి ఇప్పుడు నేను ఓపెన్ చేసినటువంటి గ్రీన్ కలర్. ఇక నెక్స్ట్ ఇంకా కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. పీడీ ట్వంటీ వన్ ఇదిగోండి, జంపింగ్ లైన్స్ ఇచ్చాడు, బాగుంటుంది ప్యాటర్న్ ఇది. P D twenty two yellow colour combination, self colour border. P D twenty three next green colour combination P D twenty four. First అన్ని చూపిస్తాను, తర్వాత నేను ఓపెన్ చేస్తానండి. నెక్స్ట్ పీడీ ట్వంటీ ఫైవ్. ఈ ఐదు శారీస్లో ఇది ఓపెన్ చేద్దామండి. Yellow colour self colour open చేద్దాము. P D twenty two yellow colour combination. కొద్దిగా మనకి కాంట్రాస్ట్ బార్డర్ కాకుండా కావాలనుకున్న వాళ్ళకి ఈ ప్యాటర్న్ అయితే బాగా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే శారీ వ్యూ వచ్చేస్తుంది. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ అయితే ఈ విధంగా ఇచ్చాడు. ఇది కూడా మనకి పట్టు చీరలాగా ఉండదండి. ఇది కూడా నేను ఇంతకు మునుపు గ్రీన్ శారీ ఎలా ఓపెన్ చేసినప్పుడు మీకు వివరంగా ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ ఇచ్చాను. ఇది కూడా అంతేనండి, వెయిట్లెస్ ప్యూర్ చందేరి. అది మనకి వెయిట్లెస్ వస్తుంది, పట్టు చీరలాగా కాదు. ఈ కలెక్షన్లో ఎక్కువ ధర్మవరం బ్రొకెట్ టైప్ చూపిస్తున్నాను కాబట్టి ఆ విధంగానే ఉంటుంది అని అనుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు వివరంగా అయితే చెప్తున్నాను. మనకి ఒక ఫ్యాన్సీ శారీ లాగా ఉంటుంది. ఇదిగోండి, ఒక చిన్న వీవింగ్ మిస్టేక్ ఇచ్చాడు. ఇదిగోండి, ఈ విధంగా ఒక చిన్న వీవింగ్ మిస్టేక్ ఇచ్చాడు.
ఇంకెక్కడా ఏమీ లేదండి. ఓకే ఫైన్, చాలా బాగుంది, ఎక్కడా లేదు. బార్డర్ మనకి టూ స్టెప్స్గా ఇచ్చాడు, హ్యాండ్స్కి లీఫ్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇదిగోండి ఈ విధంగా హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు, మొత్తం బ్రొకెట్ సూపర్గా ఉంది. బ్లౌజ్ కూడా అలాగే శారీ కలర్ కాంబినేషను వ్యూ చూసారు కదా, సూపర్గా ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా వీవింగ్ మిస్టేక్ ఏం కాదు, జస్ట్ స్లీపేజ్ వచ్చింది, కట్టు చెంగులు. నాలుగు వందల యాభై రూపాయలు టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకైతే నాలుగు వేల రూపాయలు అండి. నెక్స్ట్ ఇది ట్వంటీ ఫైవ్, ఇది కూడా ఓపెన్ చేస్తాను. Dark colour, horizontal colour, multiple mango colour combination తీసుకున్నాడు. మల్టిపుల్ కలర్ కాంబినేషన్తో వచ్చింది మ్యాంగో ప్యాటర్న్, కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ఈ టైప్ నేను హారిజాంటల్ లైన్స్తో వచ్చింది, ఇప్పుడు ఓపెన్ చేయలేదు. చూడండి ఏ విధంగా ఉంది, చాలా బాగుంది. బాస్ ఇంతకుముందు మనం శారీ డైరెక్ట్గా ఓపెన్ చేసేవాళ్ళమే కానీ ఇలా చూపి ఇచ్చేవాళ్ళం కాదు కదా కదా ఇది సూపర్గా ఉంది వ్యూ.
హ్మ్.
ఇలా చూపించి ఓపెన్ చేస్తే అంత మునుపు చూపించకుండా ఓపెన్ చేసేవాళ్ళు.
చూపించి ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేశాను.
ఇదిగోండి మనకి ఇందులో మిస్టేక్ ఇక్కడ లేదు మేడం, అది మిస్టేక్ కాదు. ఓకే చూసేద్దాం ఎక్కడ ఉంది మిస్టేక్, లేకపోతే ఖుషి డబుల్ ఖుషి అంతే కదా మేడం. డ్యామేజ్ అదే మిస్టేక్ వచ్చింది అనుకున్న శారీలో రాకపోతే ఆ హ్యాపీనే వేరు. మనకి పన్నెండు వందల రూపాయలు చీర నాలుగు వందల యాభై రూపాయలకి వచ్చేసినట్టే కదా. ఏదైనా ఉంటే ఉంది కాబట్టి మనకి ఇస్తున్నాడు అనే కాంప్రమైజింగ్ ఉంటుందిగా లోపల. అదే ఏమీ లేకుండా వచ్చిందనుకోండి సూపర్ హ్యాపీ. ఏం లేదు మేడం దీంట్లో వీవింగ్ మిస్టేక్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ లేదు. మరి ఎందుకని ఇచ్చాడు అని మీరు అనుకోవచ్చు. ఏంటంటే బ్రాండెడ్ శారీస్ ఎక్కడో ఒక చిన్న మిస్టేక్ ఉన్నా కూడా మనకి కనపడనటువంటి మిస్టేక్ ఉన్నా కూడా వాడు ఇందులో వేసేస్తాడు. అప్పటికి నేను డబుల్ చెకింగ్ చేస్తున్నాను, ఏంటా ఎందుకని అని.
స్టార్టింగ్‌లో మీరు చెప్పారు చూడండి, అదేనండి మిస్టేక్.
డబుల్ చెకింగ్ ఎందుకు చేస్తున్నానంటే ఇదిగోండి ఏంటి అంటే ఇక్కడ బార్డర్లో మీరు చూసారా, ఇది మామూలుగా ఇది ప్యాటర్న్, పైన ప్యాటర్న్ ఇంతవరకు ప్యాటర్న్ కట్ అయిపోయింది. ఇక్కడ బార్డర్ మనకి ఇలా కంటిన్యూషన్ రావాలి కదా, ఇక్కడ మనకి రాలేదు. అదేనండి శారీలో చూడండి, ఈ శారీలో ఇంక ఏదైనా మిస్టేక్ ఉందా అంటే ఏమీ లేదు. అలా జస్ట్ వీవింగ్ అవ్వకపోయినా కూడా, అలా వీవింగ్ అవ్వకపోయినా కూడా, ఈ బార్డర్ కంటిన్యూషన్ వీవింగ్ అవ్వకపోయినా కూడా అది మిస్టేక్ శారీ కిందే ఈ పదిహేను వందల రూపాయలు అండి. యాక్చువల్గా వెయిట్లెస్ ప్యూర్ చందేరి, ఇది పట్టు కాదు, ఇది చందేరి. మనకి నాలుగు వందల యాభై రూపాయలకే వచ్చేసింది. Next P D twenty six yellow colour కాంబినేషన్కి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చాడు, పైథాన్ మీనా కర్రీ బార్డర్, అంటే మనకి థ్రెడ్ మీనా కలర్ వచ్చేసింది. Next green colour, dark నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్.
Next P D twenty eight, ఇది కూడా నేను ఓపెన్ చేసినటువంటి మ్యాంగో ప్యాటర్న్ ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ కూడా అలాగే ఉంటుంది, పట్టులాగా ఉండదండి, ప్యూర్ వెయిట్లెస్ చందేరి లాగా ఉంటుంది. ఓపెన్ చేసిన శారీలో మ్యాంగో వస్తే దీనికైతే ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక్కడ కూడా మల్టిపుల్ మన కలర్ కాంబినేషన్ యూజ్ చేశాడు. Next P D twenty nine, P D twenty nine green colour కాంబినేషన్కి లైట్ ప్యారెట్ గ్రీన్ టైప్ బార్డర్గా తీసుకున్నాం. పీడీ థర్టీ ఫైనల్ శారీ అండి. ఇదిగోండి, పీడీ థర్టీనే ఓపెన్ చేస్తాను. ఇది కూడా అంతేనండి, మనకి ఫ్యాబ్రిక్ చందేరి లాగా వస్తుంది, మనకి పట్టులాగా ఉండదు, ఒక టైప్ ఆఫ్ ఫ్యాన్సీ శారీ లాగా ఉంటుంది. చూడండి, సూపర్గా ఉంది. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లాగా, అంటే ఫ్యాన్సీ శారీ లాగా ఉంటుంది, పట్టు కాదు, మందంగా ఉండదు. శారీ వ్యూ చూసారు కదా, కాపర్ జరీ గోల్డ్ జరీ రెండు మిక్స్ అండ్ మ్యాచ్గా ఇచ్చాడు యాంటిక్ జరీతో. సూపర్గా ఉందండి శారీ మాత్రం. నాలుగు వందల యాభై రూపాయలు. ఏ మిస్టేక్ లేకపోతే మాత్రం సూపర్. ఒకవేళ ఇచ్చినా కూడా చూస్తున్నారు కదండి, ఏదో చిన్న వీవింగ్ మిస్టేక్ లేకపోతే వీవింగ్ పడకపోవటం అలాంటిది ఉన్నా కూడా మనకి పర్టికులర్ దాన్ని హైలైట్ చేసుకోవాల్సిన అవసరం లేని విధంగా ఉండేటటువంటి మిస్టేక్ ఇస్తున్నారు. దీనికి ఏమి రాలేదండి. ఓకే, ఏంటి అంటారా, ఇదిగోండి ఇక్కడ ఈ థ్రెడ్ ఉంది చూడండి, కంటిన్యూషన్గా ఈ థ్రెడ్ వచ్చేసింది. ఇది కూడా మిస్టేకే, అది ఇంకేమి లేదు మేడం. ఈ శారీలో మిస్టేక్ ఏంటి అంటే ఈ థ్రెడ్ అనేది వాడు ఇచ్చేసాడు ఇలా కంటిన్యూషన్గా, అదే మిస్టేక్. బ్లౌజ్, అసలు బ్లౌజ్ కూడా మనకి హెవీ బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడండి, మనకి చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. శారీ వ్యూ చూసారు కదా మేడం, సూపర్గా ఉంది. నాలుగు వందల యాభై రూపాయలు. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి శారీస్ అన్నీ కూడా నచ్చినాయి అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, వెబ్సైట్ ద్వారా మాత్రమే కొనండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి ఫ్యాన్సీ పట్టు కలెక్షన్, ఇందులో మ్యాక్సిమం మీకు మిస్టేక్ మాత్రమే వస్తుందండి.
కదా మేడం. మర్చిపోవద్దు.
డ్యామేజ్ అనేది ఏదైనా వస్తే మేము రిటర్న్ అనేది తీసుకుంటాము. వీడియో ఫుటేజ్ మాత్రం కంపల్సరీ కావాలండి, ఎందుకంటే కొన్ని వందల శారీస్ వస్తాయి కాబట్టి అన్ని శారీస్ చెక్ చేసి పంపించడానికి సాధ్యపడదు. వీడియోలో నేను ఒక యాభై శారీస్ అరవై శారీస్ చూపించాను అనుకోండి, నేను కంపల్సరీ ఓపెన్ చేసి చూపిస్తాను. కానీ మన దగ్గర ఉండేటటువంటి కలెక్షన్ హెవీగా ఉంటుంది, క్వాంటిటీగా అంటే మల్టిపుల్ పీసెస్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి ఒక డిజైనే అనేది కొన్ని ఉంటాయి, కానీ ఒక డిజైన్ ఒక కలర్ అనేది five to ten multiple pieces కూడా ఉంటాయి. అన్ని చెక్ చేయడానికి సాధ్యపడదు కాబట్టి మీకు డ్యామేజ్ వస్తే నేను రిటర్న్ అయితే తీసుకుంటాను. నాలుగు వందల యాభై రూపాయలు. అలాగే టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి నాలుగు వేల రూపాయలు.
చాలా మంచి ఆఫర్ అండి. రీసెలర్స్కి అయితే మంచి బెనిఫిట్ ఐటమ్ ఇది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చానండి. లేదా గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి ఎస్ఆర్ఐ పిఏఎన్సిహెచ్ఏ ఎంయుకేహెచ్ఐ శారీ డాట్ కామ్ అని మీరు టైప్ చేసినట్టయితే మన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. వాట్సాప్లో సెండ్ చేసినా మీకు లింక్ అనేది షేర్ చేస్తాం. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.